రాము ఊరి నుంచి తిరిగి వచ్చాడు ఎంతో కాలం దూరంగా ఉన్నా ఎన్నో పెద్ద చదువులు చదివినా అతను నన్ను మర్చిపోలేదు ఆనాడు నేను ఇచ్చిన పెన్నుని భద్రంగా దాచుకున్నాడు అంటే నేను అతని మనసులో ఇంకా ఉన్నట్టేగా అదేమిటి వర్షం లేదు ఏమి లేదు అలా పెద్ద చెప్తాను మా బావ కోరండి కమ్మగా అన్నం పెట్టాలనుకుంటున్నాను కూరగాయలు ఇప్పించండి కూరగాయలు ఎందుకు వండిన కూర వేస్తాను పట్టుకెళ్ళు అబ్బాబా వద్ద గారు మా బావకి నా సేత్తో వండి పెట్టాలి కూరగాయలు ఇప్పించండి అవి మీరే ఇచ్చారని మా బావతో చెప్తాను సరే గాని చూడు నీ చేతి వండి పెడితే గాని తినను నుంచి చెప్పాడా ఆడనలేదు గాని నా సేత్తో వండి పెడితే నాకు ఆనందం సరే తీసుకొస్తాను కూర లాసుకో అమ్మాయి గారు సానా సది మొదటి ముద్ద రూ పెట్టాలి కదా మరిచిపోయాను ఏమిటి రెండు కూరలు చాలు చాలా చేసేవే పట్నం నుంచి వచ్చినోడివి నోడివి పచ్చడి మెతుకులు ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చి ఉండాను నా కూరలు అడిగి పట్నంలో నేను కూడా పచ్చడి మెతుకులు తిన్నాను పిచ్చి మొక్క నువ్వు తింటే తినుండొచ్చు కానీ నా చేతితో ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా పుండుండు గడ్డ పెరుగు నీకోసం కోసం దాచిపెట్టించాను తస్తానుండు ఏట్రా సూరిగా ఈ చిన్ను బింది మీద నీకు పది రూపాయలు కావాలా చేసింది మందులు కొనాలి సారదాకి ఎవ్వడు ఏ సరుకు తాకట్ ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు వెనకాల ఒక కన్నీటి కథ ఉంది ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కదలేటో తెలుసా అన్ని ఆకలి కదలే ఈ అన్నాలు గుండెలు ఇటు కదలేటో తెలుసా ఎదిగిన ఆడపిల్లలు అత్తో రెళ్ళకి పంపడం పొరుళ్ళు పుణ్యాలు సీమంతాలు కథలు ఇప్పుడు ఈ తాళిబొట్లున్నాయి ఇటు కదలేటో తెలుసా కట్టుకున్నవాడు కన్నబిడ్డో సాగు బతుకుల్లో ఉంటే రచించండి బాబాయ్ ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్య అని ఏడిసి మొత్తుకుంటే జాలిపడి ఈ ఈ అడ్డమెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను ఇప్పుడు ఈ సిల్లర మల్లర సామాన్ తాలు కథ ఏంటో తెలుసా అన్నీ సారా కథలే అంతెందుకు ఆ మూలం చూడుగా దాన్ని ఇంతప్పుడు అప్పుడు మూడేళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయికి ఎవడో తాకట్టిచ్చాడు ఇప్పుడు ఎంత అయిపోయింది పెంచలేక చేస్తున్నాను పొంది కోసం తినేద్దాం అంటే మన సొప్పదు బాబా నా అయిపోయింది అని అడగడానికి అదో లాంపటం ఒరేయ్ నేను జాలిగా ఉండే కనుక మన నూరోళ్ళు ఏ జాలి కదా చెప్పినా నేను వింటున్నాను గానీ నా బాబా నా కదా ఇదిగో ఈ చీపుళ్ళను కూడా అద్దం పెట్టుకుని డబ్బులు ఇచ్చే యద ఎవడైనా ఉన్నాడా ఈ ప్రపంచకుల్లో నేను ఏం చేతున్నాను మన ప్రజా ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది వాళ్ళ కష్టానికి అర్థం పడినట్టు ఉంటదని చేరుతున్నాను ఇలాగా ప్రతి వస్తువు మీద పాతికలు వేలు అడిగితే నాకు ఒళ్ళు మండిపోతే ప్రజాసేవ చేయడం మానేస్తాను మీరు కడుపు కలిపి చచ్చిపోతారు ఐదు రూపాయలు ఇస్తాను అంగీకారం ఇదిగో వడ్డీ అర్థ రూపాయలు మినహాయించుకుని నాలుగున్నర సాయంకాలం ఇచ్చేస్తాను ఊచ్చిపొట్టుకో ఏటైంది పాల చింతపండి అమ్మటం అయింది ఇంకా నాకు కొట్ట కూర్చోటం ఇసిగేస్తుంది నేను వెళ్ళిపోతున్నాను ఏటా చేతులు అదేంటి బెల్లముక్క అమ్మింది పావలా చింతపండు తింటుంది పావు కిలో బెల్లమునే ఇలా ఇచ్చి తినేసిన తర్వాత మళ్ళీ వస్తాను యాదో పుట్టుక యాదో పుట్టుక అని ఊళ్ళో జనాన్ని తినే రాంటి ఇడు కొట్లు ఉన్న పోయే ఏలుముద్రేసేస్తాను ఇదిగో నీకు బోటకు నేను ఉంది అంచేత ఏలుముద్ర నొక్కే సొమ్ములెట్టుకు కానీ ఇక్కడ ఇవ్వడానికి సొమ్ములు ఉండొద్దురా ఇప్పటికే ఇదిగో సాగం కాగితాల మీద నీళ్ళ ముద్దాండి బాబు నేనే నేనేం బాబు ఇంట్లో దీపం పెట్టాలంటే కిరసనాలు మీ గుడిలోనే కొనాలి కుండ మీద పొయ్యే బియ్యం పప్పు ఉప్పు మీ గుడ్లోనే కొనాలి గొంతు అడుపుకోవాలంటే సారా మీ కదా బాబు ఇంకా నాకేం మిగిలిద్దు బాబు బాబు వడ్డీ ఎంతైనా సరే అబ్బా నాలుగు బియ్యకి ఎత్తనా బాబు ఇది తొందరగా ఇవ్వండి బాబు నువ్వు అక్కడ పప్పుడు మీద నూనె డబ్బాల మీద నొక్కే సంబంధం లేదు నేను చెప్పిన కాగితం మీద ఇలా ఎక్కడ నొక్కాలా చెప్పండి బాబు ఎక్కడ నొక్కేమంట మళ్ళీ చెప్పలేదంట రోజుకు రూపాయి ఇచ్చి రెండు రూపాయలు వడ్డీ ఇష్టమేనా బాబు వడ్డీ సార్ తవరు ఎప్పుడైనా అడిగా బాబు బావా నువ్వు రాకముందు ఊళ్ళో గొడ్లన్నీ ఇక్కడే ఉన్నాయి రాసుకో బావా దీని మీద కూడా ముగ్గు పెట్టా అదే ఇది ముగ్గు పెట్టడానికి కాదు దీని మీద పాఠాలు రాసుకోవాలి లస్కోర లస్కో నీకు చాలా విషయాలు తెలుస్తావా

పెళ్ళో ఇలా అలా చేయొచ్చా అసలు మీరు ఎందుకు గొడవపడుతున్నారు చాలండి విన్ను చూడండి నన్ను తోసేశాడండి దెబ్బతల్లి రక్తం వస్తుందండి ఈడే ముందు నన్ను తోసాడండి నాకు వస్తుంది రక్తం మంత్రి గారండి వీడు మా ఇంట్లో గుడ్లు కాదు నా పక్కన కూర్చుంటే దూరంగా తోసాను మంత్రి గారు మేము బ్రాహ్మణులు ఈడు గూడేవాడు ఈయన దూరంగా కూర్చోబెట్టాను నేను ముట్టుకుంటే మా నన్ను కొడుతుంది మంత్రి గారు మేము ఉన్నవాళ్ళం అండి మా లక్ష్మి వాళ్ళేమో లేని వాళ్ళండి వాళ్ళ నాన్న మా నాన్న దగ్గర చేతులు పెట్టుకుంటాడండి ఇది వచ్చి నా పక్కన కూర్చుంటుందండి పిల్లలు మీరందరూ ముందు ఒక విషయం నేర్చుకోవాలి మనం అందరూ ఒక్కటే వాళ్ళు తక్కువ మేము ఎక్కువ అనే భేదం ఉండకూడదు అదేలేదండి వాడు గుడ్లు కాసి ఎవడం మీకు కానందులో ఇద్దరు ఒకటే అవుతాం మేం బ్రాహ్మణ ఇడు కూడా వాడు ఇద్దరు అవుతాం మాకేమో డబ్బు ఉంది వాళ్ళకి లేదండి అందరూ ఒకటే అవుతామండి చూడు పాప మనం గాలి పిలుస్తున్నాం బ్రతకడానికి ఆ పాప గాలి పిలుస్తుంది నువ్వు గాలి పిలుస్తుంది అవునండి ఇంతకు ముందు నీకు దెబ్బ తగిలినప్పుడు రక్తం వచ్చింది కదా అవునండి అది ఏ రంగులో ఉంది ఎరుపు రంగులో ఉందండి మరి వాడి రక్తం ఏ రంగులో ఉంది ఎరుపు రంగులోనే ఉందండి ఇద్దరు రక్తం ఎరుపుగానే ఉంది కదా అప్పుడు మీ ఇద్దరు ఒకటే కదా అవునండి అందరిలోనూ ఒకే రంగు రక్తం ఉంది అందరూ ఒకే గాలి పిలుస్తున్నాం అందరూ ఒకే భూమి మీద ఉంటున్నాం అలాంటప్పుడు మనం అందరం ఒకటేగా పిల్లలు రండి వచ్చేలా వరుసగా నిలబడండి వరుసగా వరుసగా ఇప్పుడు మీరందరూ ఒకరి చేతులు పట్టుకోండి నేను చెప్పినట్టు చెప్పండి మేమంతా ఒకటే మేమంతా సమానం ఇంకోసారి చెప్పండి ఒకరు చిన్న ఒకరు పెద్ద అని మీలో ఎవరు అనుకోకూడదు రేపటి నుంచి మీరందరూ ఒకే రంగు బట్టలు వేసుకురండి అప్పుడు అందరూ ఒకటిగా కనిపిస్తారు అంతా సమానం అనిపిస్తారు ఇవాళకి చాలు లక్ష్మి నువ్వా నువ్వు అంతా ఒకటే అని పిల్లలకు చెప్పడం మొదలుపెట్టినప్పుడే వచ్చాను అవును లక్ష్మి సమానత్వం నిజమే రాము అలా నడుస్తూ మాట్లాడుకున్నావా రాము దేశానికి వెన్నముక పళ్ళ శంకరం మాస్టారు నాకు ఎన్నోసార్లు చెప్పేవారు అలాంటి పల్లకి నీలాంటి మనిషి ఊపిరి రాము మనసుండే ఆలోచన ఉన్న ఏ మనిషికైనా నీ ఆశయాల్లో పాలు పంచుకోవాలనిపిస్తుంది నాకు అవకాశం ఇవ్వండి నేను స్కూల్కి వస్తాను నీతో పాటు పిల్లలకు పాఠాలు చెప్తాను లక్ష్మి ఇది నేల మీద ఓ నువ్వన్నీ ఉన్నదాని నీకెందుకు ఇష్టం రాము ఎవరైనా సరే మనిషి పుట్టుక పుట్టినంత మాత్రాన మనిషి అని పెంచుకోడు ఏదో ఒకటి చేసి ఎంతో కొంత సాధించి ఆ బ్రతుకి ఒక అర్థం కల్పించుకోగలిగితేనే నిజమైన మనిషిని పెంచుకుంటాడు అది నువ్వు సాధించి ఊరికే ఒక గొప్ప వ్యక్తివి మహాశక్తివి కాబోతున్నావు నువ్వు అనుమతిస్తే ఈనాటి నుంచి నీ ఆశల్లోనూ ఆశయాల్లోనూ చివరికి నీ జీవితంలోనూ భాగస్వామిగా ఉంటాను